విజయవాడ టీడీపీలో కేశినేని బ్రదర్స్ ఫైట్ హీట్ పెంచుతోంది. నిన్న తిరువూరులో నాని చిన్ని వర్గాల మధ్య గొడవ జరిగింది. రెండు వర్గాల ఘర్షణతో తిరువూరు సభలో గందరగోళం నెలకొంది. బ్రేకింగ్ వార్త అదే. తిరువూరు వివాదానికి సమన్వయ లోపమే కారణమన్నారు ఎంపీ కేశినేని నాని. తిరువూరు ఇన్ఛార్జికి ఏమీ తెలియదు అన్నారు నాని. తిరువూరు టీడీపీ గొడవపై కేశినేని చిన్ని కూడా స్పందించారు. విజయవాడ నుండి వచ్చిన కొందరు రౌడీ షీటర్లు గొడవ చేశారన్నారు. తిరువూరు కార్యకర్తలెవరూ గొడవ చేయలేదని చెప్పారు చిన్ని. మా కార్యకర్తలు సమన్వయంతోనే ఉన్నారు, సంయమనం పాటించారన్నారు. నా పోటీ విషయంలో పార్టీ సరైన నిర్ణయం తీసుకుంటుంది అన్నారు కేశినేని చిన్ని. పార్టీ నిర్ణయానికి ఎవరైనా కట్టుబడి ఉండాల్సిందే అన్నారు చిన్ని. ఎన్టీఆర్ జిల్లా టీడీపీలో కేశినేని బ్రదర్స్ ఫైట్ హీట్ పెంచుతోంది. Vijayawada TDP politics Kesineni Nani versus Chinni అన్నట్లుగా మారుతున్నాయి. నిన్న తిరువూరు వేదికగా టీడీపీలో వర్గ విభేదాలు బగ్గుమన్నాయి. చంద్రబాబు సభ ఏర్పాట్లు పరిశీలించేందుకు వేరువేరుగా వెళ్లిన కేశినేని నాని, చిన్ని వర్గాలు టీడీపీ ఆఫీస్లోనే ఘర్షణకు దిగటం కలకలం రేపింది. సమన్వయ లోపమే తిరువూరు ఘటనకు కారణమని టీడీపీ ఎంపీ కేశినేని నాని ఆరోపించారు. కానీ తమ కార్యకర్తలు సంయమనంతోనే ఉన్నారంటూ టీడీపీ సీనియర్ నేత కేశినేని చిన్ని కౌంటర్ ఇచ్చారు. ఇక తిరువూరు ఘటనపై కేశినేని అన్నదమ్ములు ఎవరెవరేమన్నారో ఓసారి చూద్దాం.
ఈ టీకప్లో తుఫాన్లు లాంటివి ఖచ్చితంగా. కాకపోతే ఇక్కడ సమన్వయ లోపం ఉంది. అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ కొత్తగా వచ్చాడు, ఆయనకు పాపం రాజకీయం తెలియదు, ఇక్కడ ప్రజల మనోభావాలు తెలియదు, వాటిని దెబ్బతీసే విధంగా ప్రవర్తించాడు. దాంతో కొంత రియాక్షన్ వచ్చింది. సో ఎక్కడో చోట దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. సంఘటన దురదృష్టకరం, దాంట్లో డబ్బు లేదు. కానీ ఏంటంటే ప్రజలు ఇప్పుడు ఎవరి అభిమానులు అనుకుంటారు, రక్కస్ చీనా రబస్ చీనా, నేను రతన్ టాటా స్థాయి వ్యక్తిని, ప్రధానమంత్రి నన్ను పేరు పెట్టి పిలుస్తాడు, నేను వచ్చి అల్లరి చిల్లర పాలు చేయనా, చేయకూడదు, విజయవాడ పేరు చెడగొట్టకూడదని కోర్టు పెట్టాము. మరి ఇప్పుడు నా చేతిలో దాటిపోయింది.
కాబట్టి అక్కడ జరిగిన సంఘటన ఒక దురదృష్టకరం. అవన్నీ పార్టీ అధిష్టానం చూసుకుంటుంది. మేమైతే మాత్రం సభ కోసం వాళ్ళ నుంచి నిరంతరం తిరువూరులో ఉండి 7వ తారీఖు తిరువూరులో 2 లక్షల మందితో సభ జరగబోతుంది. ఏదైనా చిన్న చిన్న ఘటనలు జరుగుతున్నాయా అంటే అవన్నీ మేము కూర్చుని మాట్లాడుకుని పరిష్కరించుకుంటాం. అక్కడ ప్రోటోకాల్ అన్నీ పాటించారు. మా కార్యకర్తలు ఎవరు తిరువూరుకు సంబంధించిన వాళ్ళు ఎవరు గొడవ చేయలేదు, అందరూ సమన్వయంగా ఉన్నారు. ఎక్కడో విజయవాడ నుంచి వచ్చిన కొంతమంది రౌడీ షీటర్లు ఏదో వచ్చి కొంచెం గొడవ చేసినారు. కాకపోతే మా కార్యకర్తలు నాయకులు సమన్వయంగా ఉండి ఎక్కడా ఏది అవ్వకుండా చేశాం. మేము వెళ్ళేపాటికే మా కార్యకర్తలు నాయకులు వెళ్ళేపాటికే ఆ విజయవాడ నుంచి వెళ్ళిన కొంతమంది ఏదో దౌర్జన్యం చేశారు. అటువంటి ఘటనలు పార్టీకి మంచిది కాదు. నేను ఎక్కడా ఏది చెప్పలేదు, నేను నుంచుంటానని చెప్పలేదు, ఏమీ చెప్పలేదు. పార్టీ ఏది ఆదేశిస్తే అదే చేస్తాను. తప్పకుండా పార్టీ సరైన నిర్ణయం తీసుకుంటుంది, సరైన వ్యక్తుల మీద నిర్ణయం తీసుకుంటుంది. అందరికీ అండగా ఉండి వారిని బయటకు తీసుకురావడమే. అక్కడ చిన్న పొరపాటు జరిగింది, దాన్ని క్షమించమని నిన్న కూడా తిరువూరు ప్రజల్ని, మా పార్టీ నాయకుల్ని కోరుకున్నాం. తప్పకుండా పార్టీ కార్యకర్తలు బయటకు తీసుకొచ్చే వరకు నిరంతరం వారికి అండగా ఉంటాం.